వివరించడం జరిగింది. వారికి మనందరి పక్షాన అభినందనలు. మరి వారు ఏవైతే సూచనలు, సలహాలు చేశారో తప్పనిసరిగా మనం పాటించాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉంది. రైట్? మరి ఈరోజు యోగా ప్రపంచ లేదా అంతర్జాతీయ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవము చాలా చాలా ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఇంటింట అసలు యోగా అంటే ఏందో తెలియని పరిస్థితి నుండి ఈరోజు యోగా చెయ్యంది ఎందుకు, యోగానే మన ఆరోగ్యంగా ఉండడానికి మూల కారణం యోగానే అనే విషయాన్ని ప్రతి ఇంటింట మరి మారు మ్రోగుతా ఉన్నారు. కాబట్టి మరి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ, యోగా సాధకులకు, తర్వాత సైకిల్ వాకర్ అసోసియేషన్ బృందం అనంత్, నరసన్న, లక్ష్మయ్య గారు, రాజు, సురేందర్ గారు, అదేవిధంగా సత్యం, సునీల్ రెడ్డి, వీళ్ళంతా కూడా పిలవగానే మేము సైతం యోగా చేస్తాం, యోగా డేలో పార్టిసిపేట్ అవుతామని చెప్పి రావడం జరిగింది. వారికి మన యోగా పక్షాన స్వాగతం తెలియజేస్తూ మరి శ్రీనివాస్ గారు మరి యోగా డే గురించినటువంటి విశిష్టత తెలియజేయడం జరిగింది. యోగా అంటే యోగా అనే పదం ఎక్కడి నుండి వచ్చింది, అది ఏం పదము, తెలుగా, ఇంగ్లీషా, హిందా, సాంస్క్రిటా అనేది ఆలోచించినట్టయితే సంస్కృత పదం యూజ్ అనే పదం నుండి వచ్చినటువంటి యోగా. మరి యూజ్ అంటే ఏంది అనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. యూజ్ అంటే కలపడం, కలపడము, మిక్స్ చేయడం. మరి దేన్ని మిక్స్ చేయాలి? యోగా అనగానే శారీరకమైనటువంటి, మానసికమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం మనం ఎవ్రీడే చేస్తాను. శారీరకంగా చేసే ఆసనాలు, వ్యాయామాలు, మానసికంగా అభివృద్ధి చెందడానికి కొరకు ప్రాణాయామాలు, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి కావలసినటువంటి మెడిటేషన్, ఈ అన్ని యాక్టివిటీస్ ఉదయం 5 గంటలకు మొదలుకొని 6:30 గంటల వరకు రెగ్యులర్గా ఇన్ టైంలో, ప్రాపర్ టైంలో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇది నాకు తెలిసి వరంగల్ కేంద్రమే కాదు ఇంకెక్కడైనా ఇంత ప్రాపర్ టైం ఫిక్స్డ్గా ఒక డిసిప్లిన్గా నిర్వహిస్తున్నటువంటి యోగా సెంటర్ ఇదేనని భావిస్తున్నాను. మరి ఇది అందరికీ మేం కారణం కాదు, మేము గొప్ప అని చెప్పడానికి కాదు. యోగా సాధకులు లేని గురువులు ఏం చేయలేరు. కాబట్టి యోగా సాధకులు టైం ప్రకారం వచ్చి నేర్చుకొని మరి ప్రయోజనాలు పొందుతున్నంటే అది మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మరి శారీరకమైనటువంటి ప్రయోజనాలు, మానసికమైనటువంటి ప్రయోజనాలు, ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనాలు యోగా ద్వారా పొందుతా ఉన్నాం. మరి ఈరోజు మనం చూసినట్టయితే యువత, తర్వాత అనేక ఫ్యామిలీస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతా ఉన్నాం. మరి వేగంగా పరిగెడుతున్నటువంటి ఈ సమాజంలో మనశ్శాంతి కరువైపోతా ఉంది. మరి యువత ఉద్యోగం కొరకైతే ఏమి, వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కొరకైతే ఏమి, వాళ్ళు అనుకున్నది సాధించలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. మనశ్శాంతి కరువైపోయింది. ఇదంతా కూడా మార్కుల యుగం. పేరెంట్స్ కూడా ఫోర్స్ చేస్తా ఉన్నారు యువత, ఫెయిల్ అయినా ఎందుకు ఫెయిల్ అయినా అని మరి ఇట్లా చీవాట్లు పెట్టడం జరుగుతూ ఉన్నారు. అది సరైనది కాదు. మార్కులు ఇంపార్టెంట్ కాదు, వారి జీవన విధానం ఇంపార్టెంట్, చదివే ముఖ్యం కాదు అనే విషయాన్ని పేరెంట్స్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. పేరెంట్స్ కూడా మరి మనశ్శాంతిగా ఉండాలంటే యూత్ మరి డిజిటలైజేషన్ అయిపోయింది. ఇటు డిజిటలైజేషన్తోనే కానీ, తర్వాత ఉద్యోగ రీత్యా కానీ అనేక ఇబ్బందులకు గురై డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో మరి ఆ డిప్రెషన్ నుండి కోలుకోవాలంటే యోగా అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అటు పేరెంట్స్, ఇటు పిల్లలకు, వాటి పిల్లలకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా చాలా కుటుంబాలు మరి యోగా నేర్చుకొని డిప్రెషన్ నుండి బయటపడ్డటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అది కేవలం యోగాకు మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు మీరందరూ మీ అభిప్రాయాలు తెలియజేశారు. యోగా చేయడం వల్ల నేను వెయిట్ తగ్గినాను, నా బీపీ లెవెల్స్ తగ్గిపోయినాయి, కంట్రోల్లో ఉన్నాయన్నీ. మరి అనేక లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితుల నుండి బయటపడ్డాం మేము అనే విషయము మరి మీ మాటల్లో తెలియజేసిన చాలా చాలా మీ అందరికీ అభినందనలు. మరి యోగా అనేది ఒక గని లాంటిది.
తరగనటువంటిది. మన కేవలం మనం ప్రత్యేకమైనటువంటి సిలబస్ తయారు చేస్తున్నాం 5 to 6:30. మరి అనేక యోగాసనాలు, అనేక వ్యాయామాలు, ఇవన్నీ కూడా మరి యోగా వందల కొలది యాక్టివిటీస్ చేయవచ్చు. ఏ చేసినా కూడా మరి యోగా చేస్తారా, స్విమ్మింగ్ చేస్తారా, వాకింగ్ చేస్తారా, సైక్లింగ్ చేస్తారా, ఏదేమైనా కూడా అన్ని చేసినప్పటికీ కూడా మన మనశ్శాంతిగా ఉండాలంటే యోగా అనేది తప్పనిసరి అవసరం అని చెప్పి యోగా అంటే వాకింగ్ వాళ్ళు చేయాలి, సైక్లింగ్ వాళ్ళు చేయాలి, స్విమ్మింగ్ వాళ్ళు చేయాలి. ఈరోజు మరి అటెండర్ టు ఆఫీసర్ వరకు, మినిస్టర్ నుండి ప్రతి, ఇప్పుడు మోడీ ఉన్నాడు. అసలు మోడీ ప్రత్యేకత ఏంటి అసలు? మోడీ చూడండి, ప్రతిరోజు యోగా లేని ఉండలేడు, యోగా చేయందే ఉండలేడు. ఆయన నిత్య జీవితంలో లేవడం, ప్రిపేర్ కావడం, యోగా మీద కూర్చోవడం. మరి ఇంత ప్రపంచ స్థాయిలో భారతదేశాన్ని ఒక అగ్రగణ్య దేశంగా ముందుకు నడిపిస్తున్నటువంటి మహానుభావుడు మరి నరేంద్ర మోడీ. మరి వారి వల్లనే ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది ఏర్పడ. అంతకుముందు కేవలం ఇది భారతీయ జాతీయ విద్యా విధానం యోగా భారతదేశ కేంద్రంగానే ఉండేది. మరి ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జనాభాకు ఆరోగ్యంగా ఉండాలన్నా, ప్రశాంతంగా ఉండాలంటే యోగా అవసరమని చెప్పి ప్రపంచ దేశాలన్నింటినీ ఒప్పించి మెప్పించి యోగా దినోత్సవాన్ని ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. వారిని మనం ఒక గొప్ప ముఖ్యమంత్రిగా, గొప్ప వ్యక్తిగా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ప్రపంచ దేశాలకు గుర్తిస్తా ఉన్నాం. కాబట్టి అటువంటి భారతదేశంలో మనం ఉండడం అనేది మనం అందరం కూడా గొప్పగా భావిస్తూ మరి యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్య సమాజ నిర్మాణం, ఆరోగ్య భారతాన్ని మనం నిర్మిద్దామని చెప్పి మనం ప్రతిన పూనాల్సినటువంటి అవసరము ఈ రోజు ఉన్నదని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి మన గౌరవనీయులు పెద్దలు ప్రొఫెసర్, రిటైర్డ్ ప్రొఫెసర్ దామోదర్ గారు, వారికి గుర్రం దామోదర్ గారు మన యోగా సాధకులను ప్రపంచ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా.